Praise the Lord. ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు వారు బోధించిన మొదటి ఉపమానం గురించి ధ్యానిద్దాం. అందులో మొదటి ఉపమానం విత్తనపు ఉపమానం. ఒకరోజు యేసుప్రభు వారు సముద్ర తీరానికి వచ్చారు. అక్కడ పెద్ద గుంపు కూడి ఉంది. యేసుప్రభు వారు పడవలో కూర్చున్న వారిని చూసి ఉపమానాలు బోధించడం ప్రారంభించారు. ఇది మత్తయి సువార్త పదమూడో అధ్యాయము మొదటి రెండు వచనంలో మనకు కనపడుతుంది. యేసుప్రభు వారు ఒక రైతు కథ చెప్పారు. ఒక రైతు తన విత్తనాలను విత్తడానికి పొలానికి బయలుదేరాడు. విత్తినప్పుడు కొన్ని విత్తనాలు మార్గం పైన పడ్డాయి. ఆ విత్తనాలను పక్షులు వచ్చి తినేశాయి. ఇంకొన్ని విత్తనాలు రాళ్ల మధ్య పడ్డాయి. త్వరగా మొలిచిన లోతైన మట్టి లేకపోవడం వల్ల అవి ఎండిపోయాయి. ఇంకొన్ని విత్తనాలు గొడ్ల మధ్య పడ్డాయి. గొడ్లు పెరిగి వాటిని మింగేశాయి. ఇంకొన్ని విత్తనాలు మంచి నేలపై పడ్డాయి. అవి పండులిచ్చాయి. కొన్ని విత్తనాలు వంద రెట్లుగా, కొన్ని విత్తనాలు అరవై రెట్లుగా, కొన్ని విత్తనాలు ముప్పై రెట్లుగా ఫలించాయి. ఈ ఉపమానాన్ని మనందరి జీవితాలలో ఆత్మానుసారంగా ఆలోచిస్తే, రైతు అంటే దేవుడు, విత్తనం అంటే దేవుని వాక్యం, మట్టి అంటే మనందరి హృదయాలు. మార్గం పైన విత్తనం పడ్డది. దాని సారాంశం ఏంటి అంటే, దేవుని వాక్యాన్ని విని అర్థం చేసుకోక శత్రువు దానిని లాక్కుని వెళ్ళిపోతాడు. రాళ్ల మట్టిలో పడిన విత్తనాల యొక్క సారాంశం, వాక్యాన్ని ఆనందంతో స్వీకరించుతారు, కానీ కష్టకాలంలో తొందరగా వెనుతిరిగిపోతారు. గొడ్ల మధ్య పడిన విత్తనాల యొక్క సారాంశం, జీవన కష్టాలు మరియు సంపద మాయలు వాక్యాన్ని నెమ్మదిగా నాశనం చేస్తాయి. మంచి నేలపై పడిన విత్తనాల సారాంశం, వాక్యాన్ని అర్థం చేసుకొని జీవితంలో ఫలించిన వారు. మన హృదయాన్ని మంచి నేలగా తయారు చేసుకుందాం. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని వినడం, దానిని అర్థం చేసుకొని జీవితంలో అన్వయించుకోవడం నేర్చుకుందాం. దేవుని బిడ్డలమైన మనమందరం కూడా ఏ రీతిగా విత్తనాలు వంద రెట్లుగా, అరవై రెట్లుగా, ముప్పై రెట్లుగా ఫలించాయో అట్టి రీతిగా ఈ లోకానుసారమైన జీవితంలో దేవుని యొక్క దీవెనలతో వంద రెట్లుగా ఫలించడానికి ప్రయత్నం చేద్దాం. ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుందాం. రేపు మరొక ఆశ్చర్యకరమైన ఉపమానంతో కలుద్దాం. దేవుని కృప మనందరికీ తోడై ఉండునుగాక.